హాయ్ జంబలకడి శ్యామల, ఏంటి పార్టీలోకి అధికార ప్రతినిధిగా నీ లెగ్ పెట్టావో లేదో, నీ ఐరన్ లెగ్ పెట్టావో లేదో, పార్టీ పునాదులు కదులుతున్నాయేంటి? ఏంటి శ్యామల, అప్పుడేమో ప్రచారం చేసి అందరినీ ఎక్కడెక్కడైతే ప్రచారం చేసో అక్కడ అందరూ ఓడిపోయారు. ఇప్పుడు ఏదో సామెతలాగా కొత్త పిచ్చోడు పొద్దురగడనే నీకు అధికార ప్రతినిధిగా కట్టబెట్టేసరికి నోటుకొచ్చింటే వాగుతున్నావు. మీ జగన్మోహన్ రెడ్డి ఏదో పీకేశాడు, చాలా చేసేసాడని చెప్పావు. ఎక్కడ ఏమి చేశాడో ప్రజలకు తెలుసు. ఆ బొత్స సత్యనారాయణ ఇచ్చిన డబ్బులు, లేకపోతే వైజాగ్ పార్టీ ఫండ్తో వచ్చి ఇచ్చిన డబ్బుల్ని మీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు డబ్బాలు కొట్టుకోకూడదు. ఒకటే అడుగు జగన్మోహన్ రెడ్డిని, అయ్యా జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇట్లా అంటున్నారు జనసేన పార్టీ వాళ్ళు, మనం ₹1 కోటి ప్రకటించాం కదా, ఇంక ఇవ్వలేదేంటి, ప్రభుత్వానికి వెళ్ళలేదేంటి అని అడుగు, చెప్తాడు సమాధానం. డోంగ్రే, నువ్వు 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 అధికార ప్రతినిధిగా నీ పార్టీ గురించి మాట్లాడు, కానీ నీ నోటుకొచ్చినట్టు నోరుంది కదా నీ పనికి మాలిన మాటలు మాట్లాడితే నాలుక చీరేస్తారు ప్రజలు. తెలుసుకో జంబలకిడి పంబ శ్యామల. ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చారు, లోకేష్ ఏమి ఇచ్చారు, నీ దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నావే. హెరిటేజ్ ఫుడ్స్ ఇస్తే వాళ్ళు ఇచ్చినట్టు కాదా? వాళ్ళు అందులో పార్ట్నర్లు కాదా? ₹1 కోటి ఇచ్చారు. నువ్వేమిచ్చావు? అనన్య నాగా అది వకీల్ సాబ్ సినిమాలో చిన్న క్యారెక్టర్ వేసిన అమ్మాయి తన శక్తికి మించి ఇచ్చింది. 2.5 లక్షలు ఆంధ్రప్రదేశ్కి, 2.5 లక్షలు తెలంగాణ ప్రభుత్వానికి. నువ్వేమిచ్చావు? దోచుకున్నావు. నీ మొగుడిని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా స్కాములు చేశావు. అవి కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పంచం చేరావు. మాకు తెలియదా అవన్నీ? నీ ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు అడుగు పెట్టావు అధికార ప్రతినిధిగా, పునాదులు కదులుతున్నాయి. ఏంటంటే అందులో ముఖ్యమైనది, ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారికి ముఖ్య అనుచరులుగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి నిన్న పార్టీకి రాజీనామా చేశాడు. అలాగే సామినేని ఉదయభాను, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే, ఆయన ఈరోజు రాజీనామా చేశాడు. రేపు 22 తారీఖు జనసేనలో చేరబోతున్నాడు. బాలినేని కూడా త్వరలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి జనసేనలో చేరబోతున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే రాజశేఖర రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించి వారితో పాటు ప్రయాణం చేసిన వ్యక్తులు వీళ్ళందరూ.
ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ అని ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ పెట్టినా కూడా సామినేని ఉదయభాను కానీ ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ అటువైపు చూడలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అనుకువగా రాజశేఖర రెడ్డి అనుకూలంగా వాళ్ళు ఉండిపోయారు. చిరంజీవి గారి తమ్ముడు నాగబాబు గారితో బంధుత్వం ఉన్నా కూడా సామినేని ఉదయభాను అటువైపు అడుగులు వేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని గత 5 సంవత్సరాల్లో వీరిద్దరూ కూడా పల్లెత్తు మాట అనలేదు పవన్ కళ్యాణ్ గారిని. అందుకే వాళ్ళు జనసేన పార్టీలోకి గుండె మీద ధైర్యంగా చేసుకుని చేరగలుగుతున్నారు. శ్యామల తెలుసుకో, ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడేటప్పుడు. ఎందుకంటే ఒక్కడు గుర్తుంచుకో, పార్టీ పునాదులు కదులుతున్నాయి. మొన్న మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ మెంబరు, ఆయన రాజీనామా చేశాడు. ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారికి అనుకూలుడు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలుడు, జగన్మోహన్ రెడ్డికి చాలా అనుకూల వ్యక్తి. అతను కూడా రాజీనామా చేశాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశాడు. సామినేని ఉదయభాను ముఖ్యులు అందరూ పార్టీకి పునాదులు లాంటి వాళ్ళు. సరే, బీదం మస్తాన్ రావు అంటే అతను తెలుగుదేశం పార్టీ వచ్చాడు, తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. అతను పెద్ద పట్టించుకోవాల్సిన పనిలే. ఎందుకు చెప్తున్నాడు, ఇటువంటి వ్యక్తులు అందరూ పార్టీ వీడుతున్నారంటే ఒక్కసారి మీ జగన్మోహన్ రెడ్డికి చెప్పు, అడుగు, ఏంటి సార్ మన పార్టీ పరిస్థితి అంటే. ఒక్కటి మాత్రం తెలుసుకో శ్యామల, జగన్మోహన్ రెడ్డి పతనం ఖాయం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు జగన్ నిన్ను అధపాతాళం తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీయే కాదని ఏ రోజు శబ్దం చేశాడో అది జరుగుతుంది. నువ్వు కూడా ఏమంటారు, అణిగిపోతాను, భూమి మీద ఉండిపోతానంటే ఉండిపో, పాతాళం దొక్కేస్తా పవన్ కళ్యాణ్. కానీ నోరు దగ్గర పెట్టుకో. నోరు ఉంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడి నువ్వు అనవసరంగా ప్రజల ముందు చులకన కావద్దు. జనసేన అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కొట్టేటట్లు, నాలుగు చీరించేట్లు చేయించుకోవద్దని చెప్తున్నాను నీకు నేను. ఒకటే గుర్తుపెట్టుకో, నీలాంటి జంబలకడి పంబలు ఎంతమంది వచ్చినా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేరు. ఇది మాత్రం వాస్తవం. జగన్మోహన్ రెడ్డి పతనం ఖాయం. త్వరలో పార్టీ మూసేసుకుంటాడని తెలియజేస్తూ, తెలుగు ప్రజలు గమనించండి. ఈ శ్యామల నోటికి ఏమొస్తుంది మాట్లాడుతుంది కనుక మీరు ఒకసారి గమనించి వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.